హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చినటువంటి indipendent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ముందుగా house బయట front elevation డిజైన్ అంతా క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా క్వాలిటీగా house కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగింది. ఇరవై ఎనిమిదిన్నర ఇంటూ నలభై ఎనిమిదిన్నర కొలతలతో house సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఇరవై ఎనిమిదిన్నర అడుగులు వెడల్పు, నలభై ఎనిమిదిన్నర అడుగులు పొడవు house కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా ఉంటుంది ఫ్రెండ్స్. ఎయిటీ పర్సెంట్ పైనే ఈ house వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో house వర్క్ అయితే పూర్తిగా కంప్లీట్ అవుతుంది. ఈ house సైట్ measurements మనం సెంటర్లో చూసుకుంటే కనుక మూడు పాతిక సెంటర్లో ఉంటుంది ఫ్రెండ్స్. అదే గజాల్లో అయితే నూట యాభై ఐదు గజాలు ఉంటుందన్నమాట. వన్ ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో ఈ house సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఇది పార్కింగ్ ఏరియా ఇక్కడ నేను చూపిస్తున్నది. పైన సీలింగ్ కూడాను ఈ పార్కింగ్ ఏరియాలో జిప్సం షీట్స్తో చేయించడం జరిగింది. మార్బుల్ పాలిష్ అనేది పెండింగ్ ఉన్నది. ఈ ఈ హౌస్కి వచ్చేసి సౌత్ వైపు స్టెప్స్ వస్తాయి ఫ్రెండ్స్. మీకు మెయిన్ డోర్ డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఇది మొత్తం టేక్తో చేయించిన డోర్ అనమాట. మెయిన్ డోర్కి పాలిష్ అది పెండింగ్ ఉన్నది. ఇంకా ఉత్తరం వైపు వచ్చేసి ఒక మూడున్నర అడుగులు గల్లీ వస్తుంది ఈ ప్లేస్. ఈ హౌస్లో ఇచ్చినటువంటి లివింగ్ హాల్ చూద్దాం ముందుగా. ఈ house అనేది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది లివింగ్ హాల్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. పైన సీలింగ్ వర్క్ వచ్చేసి చాలా అందంగా చేయించారు. మొత్తం సీలింగ్ అంతాను జిప్సం షీట్స్తోనే ఫినిష్ చేయించడం జరిగిందనమాట. ఈ లివింగ్ హాల్లో ఇచ్చినటువంటి టీవీ యూనిట్ డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తాను చూడండి. చాలా అందంగా ఈ టీవీ యూనిట్ డిజైన్ అయితే రావడం జరిగింది. దీనికి ఇంకా పెండింగ్ వర్క్ ఉన్నది. అట్లానే ఈ హౌస్లో ఇచ్చినటువంటి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం ముందుగా. పన్నెండు ఇంటూ పన్నెండు కొలతలతో ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది ఉంటుంది, రెస్ట్ రూమ్ కాకుండా. పైన సీలింగ్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో మంచి క్వాలిటీ కబోర్డ్స్ అయితే ఫిట్ చేయించడం జరిగింది. ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో మాస్టర్ బెడ్రూమ్లో ఒక బీరువా అయితే ఈజీగా పెట్టుకునే ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో ఇచ్చినటువంటి అటాచ్డ్ బాత్రూమ్ మీకు చూపిస్తాను. ఈ రెస్ట్ రూమ్ వర్క్ అయితే పెండింగ్ ఉన్నది, శానిటరీ వర్క్ అంతాను. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. ఈ house ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. అరవై ఐదు లక్షలు ఈ house ప్రైస్ చెప్తున్నారు. నెగోషియేషన్ కూడా ఉంటుంది. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ house అయితే రావడం జరుగుతుంది. సెకండ్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తాను మీకు. పదకొండున్నర ఇంటూ పన్నెండు కొలతలతో ఉంటుంది ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది. పైన సీలింగ్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి, చిల్డ్రన్ బెడ్రూమ్లో సీలింగ్ డిజైన్. ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అనేది సపరేట్గా వస్తుంది. ఈ హౌస్కి ఆపోజిట్ వచ్చేసి ట్వంటీ ఫీట్ రోడ్ అయితే అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. ఇరవై అడుగుల రోడ్ ఉంటుందన్నమాట ఈ ఈ హౌస్కి ఆపోజిట్. విండోస్కి అంతాను యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ అయితే ఫిట్ చేయడం జరిగింది.
ఇంటి ముందు కార్ పార్కింగ్ కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉంటూ ఉండదు. ట్రాన్స్పోర్టేషన్ కూడా హెవీ వెహికల్స్ తిరగడానికి కూడాను ట్రాన్స్పోర్టేషన్కి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు అనమాట. అట్లానే ఈ house ఉన్నటువంటి Location కొత్తపేట ఏరియా, చీరాల మండలం, బాపట్ల డిస్టిక్లో ఈ house ఉన్నటువంటి ఏరియా అయితే ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నది కిచెన్ ఇన్సైడ్ వ్యూ. పైన సీలింగ్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి మీకు. ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో కార్నర్లో వచ్చేసి పూజ గది వస్తుంది. ఇది మొత్తం కిచెన్ ఇన్సైడ్ వ్యూ అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక కామన్ బాత్రూమ్ అనేది వస్తుంది. తూర్పు వైపు ఒక ఆరున్నర అడుగులు గల్లీ వరకు ఉంటుంది అనమాట బ్యాక్ సైడ్ ప్లేస్. ఇది తూర్పు వైపు వాకిలి నేను చూపిస్తుంది. ఈ హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేయడం జరుగుతుంది. మీరు డిస్క్రిప్షన్లో ఈ హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ చూడగలరు. ఇది కామన్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ. ఇదంతాను పార్కింగ్ టైల్స్ అయితే వస్తాయి అనమాట, బ్యాక్ సైడ్ కానీ ఉత్తరం వైపు కానీ మొత్తం. Thank you for watching. Please like A B J Construction Vlogs. Thank you thank you very much friends.